chitka ఛానల్కు స్వాగతం. పల్లెటూళ్ళు మొక్కలకు నెలవు. చేలల్లో, చెలకల్లో, పొలాల గట్ల వెంబడి, ఇంటి కంచె వెంబడి మనకు కనిపించే కలుపు మొక్కలన్నీ ఔషధ గుణాలు కలిగినవే. వీటిలో మొక్కలు, తీగలు, పొదలు, చెట్లు మొదలైనవెన్నో ఉన్నాయి. గతంలో వైరస్ విజృంభించి ప్రపంచమంతా గిలగిలలాడుతూ ఉంటే మన వాళ్ళు giloy juice తాగి నిమ్మళంగా ధైర్యంగా ఉన్నారు. giloy medicine అని గూగుల్లో సెర్చ్ చేస్తే మనకు కుప్పలు తెప్పలుగా ఇమేజెస్ లభిస్తాయి. మార్కెట్లో ఏ హెర్బల్ షాపులోనైనా, ఏ ఆయుర్వేద షాపులోనైనా తిప్పతీగ, giloy juice అని అడిగితే సిరప్లు, టాబ్లెట్లు, పొడి మొదలైన రూపాల్లో మనకు చూపిస్తారు. తిప్పతీగ రసం వాడితే సైడ్ ఎఫెక్ట్లు ఏమీ ఉండవనే నిపుణులు సూచిస్తున్నారు. తిప్పతీగ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వచ్చినట్లు ఇంతవరకు తెలియలేదు. భద్రాచలం అడవులలో తిప్పతీగ విస్తారంగా లభిస్తుంది. ఫార్మా కంపెనీ వాళ్ళు ప్రత్యేకమైన వనాలలో ఈ తీగలను పెంచుతారు. తిప్పతీగ పచ్చి ఆకులు రోజు ఒకటి రెండు తింటూ ఉంటారు. తిప్పసత్తును ఆయుర్వేద ఔషధాలలో ఉపయోగిస్తారు. giloy juice రెండు మూతలు మందు, రెండు మూతలు నీళ్లు కలిపి ఉదయం పూట సేవిస్తూ ఉంటే రోగనిరోధక శక్తి పెరుగుతుంది, ఆరోగ్యం మెరుగుపడుతుంది. పల్లెటూళ్లలో ప్రతి ఇంట్లోనూ తిప్పతీగను పెంచుతూ ఉంటారు. ఇప్పుడు సిటీలో కూడా కాస్తంత చోటుంటే చాలు కుండీలలో పెంచేయడం అలవాటైపోయింది. తిప్పతీగను giloy, అమృత, guduchi అని కూడా పిలుస్తారు. ఆయుర్వేద ఔషధాలలో తిప్పతీగ ఒక ప్రముఖమైన మూలికగా ఉపయోగిస్తారు. ఈ తీగ అడవిలో పెద్ద చెట్లకు అల్లుకొని పెరుగుతుంది. దీని ముదురు కాండము నుండి తిప్పసత్తును తయారు చేస్తారు. ఈ తిప్పసత్తును ఆయుర్వేద మందులలో ఉపయోగిస్తారు. తిప్పతీగ ఔషధం మన శరీరంలో రోగనిరోధక శక్తిని పెంచడం వల్ల అన్ని అవయవాలు ప్రతిభావంతంగా పనిచేసేలాగా చేస్తుంది. శ్వాసకోశ వ్యాధులలో తిప్పతీగ బాగా పనిచేస్తుందని నిపుణులు సూచిస్తున్నారు.
మధుమేహ వ్యాధిగ్రస్తులకు తిప్పతీగ రసం బాగా పనిచేస్తుంది. రక్తంలో గ్లూకోజ్ స్థాయిలను తగ్గించడంలో ఉపకరిస్తుంది. పురుషులలో లైంగిక శక్తిని పెంచడంలో giloy juice బాగా పనిచేస్తుందని చెబుతున్నారు. మహిళలకు ఋతు సంబంధమైన బాధలను తగ్గించడంలో ఇది ఉపకరిస్తుంది. ఇలా మన శరీరంలో అన్ని అవయవాలను శక్తివంతం చేయడంతో మానసిక ఆరోగ్యం కూడా కుదుటపడుతుంది. సాధారణమైన ఆందోళన, డిప్రెషన్, మానసిక బలహీనతలను తగ్గించి శక్తిని పెంచుతుంది. ఒబేసిటీని తగ్గించడంలో తిప్పతీగ బాగా పనిచేస్తుంది. వైద్యుల సలహా మేరకు ఈ తిప్పతీగ కషాయం లేదా పొడి లేదా మాత్రలను వాడుతూ ఉంటే అద్భుత ప్రయోజనాలను పొందగలుగుతామనడంలో ఆశ్చర్యం లేదు. చిట్కా ఛానల్ను ఆదరిస్తున్న మీ అందరికీ మా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. మీ అభిమానం మాకు తెలిసేలా ఒక లైక్ చేయండి. Thank you.